ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నమ్మించి మోసం చేస్తుందని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ఆరోపించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో మహాసభలో తమ్మినేని పాల్గొన్నారు. ముందుగా ఏటూరు నాగారంలోని ఉన్నత పాఠశాల నుంచి బస్టాండ్ వరకు సీపీఎం నాయకులు సుమారు రెండు వేల మందితో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం కార్యకర్తల సమావేశంలో తమ్మినేని మాట్లాడుతూ ప్రజా రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను ఎండగడుతూ పార్టీ పరంగా ఉద్యమాలు చేయడానికి కార్యకర్తలు, నాయకులు ముందు వరుసలో ఉండాలని పిలుపునిచ్చారు. తెలంగాణలో అభివృద్ధి పేరిట రేవంత్ రెడ్డి కేంద్రం వద్ద తీసుకువచ్చిన పన్నెండు వేల నాలుగు వందల కోట్ల నిధులతో ఎలాంటి అభివృద్ధి చేపట్టారో ప్రజలకు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. లగచర్లలో ఫార్మాసిటీ పేరుతో రెండు పంటలు పండే ఆదివాసీ రైతుల భూములు లాక్కునే ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు త్వరలోనే అన్ని కమ్యూనిస్టు పార్టీల భాగస్వామ్యంతో పోరాటాలు చేస్తామని తెలిపారు.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికలకు వాగ్దానం చేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ నాడు చేసిన పట్టాలు కాక మిగిలిన పట్టాలన్నిటికీ, మిగిలిన భూములన్నిటికీ పట్టాలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ఎన్నికల వాగ్దానాలు చెప్పింది. కానీ సంవత్సరం గడిచినా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క ఎకరానికి కూడా అదనంగా పోడు భూములకు పట్టా ఇవ్వలేదు. ఇది చాలా విచారకరమైన విషయం. ముఖ్యమంత్రి గారికి సభ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, పోడు భూములకు వెంటనే పట్టాలు ఇవ్వాలి. అట్లాగే గిరిజన రైతులకు అవసరమైన ఆర్థిక సహాయాలు, సహకారాలు, వ్యవసాయ అభివృద్ధికి అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.